అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 49వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 17వ అంశం బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. భగవాన్, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేది నాకు అవగాహన కావటం లేదు. ప్రపంచం సత్యమా కాదా? జ్ఞానికి ప్రపంచం కనబడదా, లేక మరొక విధంగా కనబడుతుందా? వివరించండి స్వామి. తాను సత్యమో అసత్యమో ఈ ప్రపంచాన్నే తెలుసుకోనివ్వండి. ఈ ప్రశ్నతో మీరెందుకు చికాకు పడతారు? మునుముందుగా మీరు సత్యమో అసత్యమో తేల్చుకోండి. అప్పుడు అన్నీ అవే పరిష్కారం అవుతాయి. జ్ఞాని ప్రపంచాన్ని ఎట్లా చూస్తే మీకేమి? నిన్ను నువ్వు తెలుసుకుంటే, జ్ఞానివైతే అప్పుడు అనుభవపూర్వకంగా తెలుసుకోగలవు. నామరూపాలు ఆత్మను కుదించలేవని, ఆత్మ వీటికి ఆధారమై అతీతమై కూడా ఉందని చూస్తూ ఉంటాడు జ్ఞాని. భగవాన్, అంతా బ్రహ్మమే అని ఉపనిషత్తులు బోధిస్తూ ఉండగా శంకరుడు మొదలైన వారు ఈ ప్రపంచం మిథ్య అని ఎలా చెప్పగలుగుతున్నారు స్వామి? శంకరులు కూడా ఈ ప్రపంచం బ్రహ్మమే, ఆత్మే అని అంటున్నారు. వారి అభ్యంతరమల్లా ఆత్మ నామరూపాలకు పరిమితమై లేదని ఒత్తి చెబుతున్నారు. బ్రహ్మాన్ని విడిచి ప్రపంచం లేదు. బ్రహ్మం లేక ఆత్మ తెరలాంటిది. దానిపై ఆడే బొమ్మలు ఈ ప్రపంచం. స్వామి, ఆత్మజ్ఞానం పొందిన తరువాత సర్వము బ్రహ్మమే అనే అనుభవం కలుగుతుందని అంటున్నారు కదా. అయితే ఇప్పుడు ప్రపంచం అసత్యమని చెబుతారేమిటి మరి? ప్రపంచ మోహాల నుండి, పాశాల నుండి తప్పించుకోవటానికి ప్రపంచం అసత్యం అని భావించవలసిందే, మరొక మార్గం లేదు. ఎందుకని అట్లా స్వామి? ప్రపంచం సత్యమని భావిస్తూ ఉంటే నీ మనస్సు తిరోముఖం కాదు, ప్రపంచం వెంటే పరిగెడుతుంది. బాహ్యరూపమే సత్యమని తెలిస్తే అసలు సత్యాన్ని అంటే ఆత్మను గుర్తించలేరు. అసలు ఉన్నది నిజమైన ఆత్మ ఒక్కటే. ఆ సత్యాన్ని తాడు పాము ఉపమానం చక్కగా వివరిస్తోంది.
నీవు పామును చూస్తున్నంతసేపు తాడును చూడలేవు. లేని పాము ఉందని, ఉన్న తాడు లేదని తలుస్తావు. భగవాన్, మీరు చెప్తున్నారు కనుక ఊ అనవలసి వస్తుంది. కానీ మనస్ఫూర్తిగా ఈ ప్రపంచం అసత్యం అని అంగీకరించబుద్ధి కావటం లేదండి. అవును, మీరు స్వప్నంలో ఉన్నంతకాలం స్వప్న ప్రపంచం సత్యమే. కలలో మీరు స్వప్న ప్రపంచాన్ని సందేహించగలరా? అదేవిధంగా మెలకువలో కూడా జాగృత్ ప్రపంచాన్ని సందేహించలేరు. నిజానికి మనస్సు యొక్క సృష్టే కదా ఈ ప్రపంచం. మనస్సు తన సృష్టిని తానే సందేహిస్తుందా? స్వప్న ప్రపంచం, జాగృత ప్రపంచం రెండూ మనోకల్పనలే. అందుచేత మనస్సును బాహ్యముఖం కానీయకుండా దానిని అది పుట్టిన చోటైన ఆత్మలోనే నిలిపివేయాలి. ప్రపంచం సత్యమా అసత్యమా అని తర్కించటం కంటే మీరు సత్యమా అసత్యమా అని తర్కించటం ప్రయోజనకరం. స్వప్నపురుషుడు ఉన్నంత వరకు స్వప్న ప్రపంచము సత్యమే. స్వప్నపురుషుని దాహం స్వప్నజలం తీర్చటం లేదా? వేదాలు సృష్టి క్రమాన్ని గురించి అనేక విధాలుగా వర్ణించాయి. మరి ప్రపంచం అసత్యమంటారేమిటి స్వామి? వేదబోధలంతా ఆత్మ అవినాశి అని, నీవు ఆత్మవేనని తెలియచెప్పటమే. భగవాన్, శ్రీ అరవిందులు ప్రపంచం సత్యమని చెప్తున్నారు. మీరు వేదాంతులు అసత్యమని చెప్తున్నారు. ఈ ప్రపంచం అసత్యం ఎట్లా అవుతుందండి? వేదాంతులు ఈ ప్రపంచం అసత్యమని చెప్పటం లేదు. వేదాంతం ఇలా అపార్థమైంది. వారు అలాగే చెబితే వేదం సర్వం ఖల్విదం బ్రహ్మ, అంతా పరబ్రహ్మమే అని చెప్తోంది కదా. ఈ వాక్యాన్ని ఎలా సమన్వయించడం? వేదాంతుల దృష్టిలో ఈ ప్రపంచం ప్రపంచంగా సత్యం కాదు, ఆత్మగా సత్యం. మీరు ఏ పేరుతోనన్నా పిలవండి, ప్రపంచం, మాయ, లీల లేక శక్తి, ఇవన్నీ ఆత్మలోనివే. ఆత్మకు భిన్నంగా లేవు. శక్తుడు లేకుండా శక్తి లేదు. ఇవి రెండూ అభిన్నమే. మహర్షి బోధ, శ్రీ శంకరుల బోధ సమానమైన స్వామి? <laughs> మహర్షి బోధ వచో రూపంలో వారి స్వానుభవం, ఆత్మజ్ఞానం.
అది శంకర ప్రోక్త సమమని ఇతరులంటారు. స్వామి, లోకమంతా ఈశ్వర చిద్విలాసమే, అంతా బ్రహ్మమయమే అని అంటారు కదా. అలాంటప్పుడు దుర్గుణాలు దురభ్యాసాలు పోగొట్టుకోవాలని అనటం ఎందుకండి? ఎందుకా చెబుతా విను. శరీరం ఉంది, దానికెక్కడో ఒక వ్రణం పుడుతుందనుకో. అది శరీరంలో ఒక భాగమే కదా అని ఊరుకుంటే బాధ కలిగిస్తుంది. సాధారణ చికిత్సకు పోదనుకో, డాక్టరు వచ్చి కత్తితో ఆ భాగం కోసి చెడు రక్తం తీసివేసి మంచి రక్తానికి రక్షణగా కట్టుకట్టడం లేదా? అట్లాగే ఇదీను. ఈ వ్రణం కోయకుండా వదిలితే లోపల అంతా కుళ్ళుతుంది. కోసిన వెనక కట్టు కట్టకుంటే చీము పడుతుంది. మానవుని నడవడికలోనూ అంతే. దుర్గుణాలు దురభ్యాసాలు వ్రణం లాంటివి. కోసివేయకుంటే అధఃపతితుడవుతాడు. ఏ వ్యాధికి ఆ చికిత్స చేయాలి. అది తెలియకనే తమరిని ప్రార్థిస్తున్నాను స్వామి. మంచిదే, వినండి. అచలమైన చైతన్యము యొక్క సాన్నిధ్య బలం వల్ల జడమైన మనస్సు సర్వం నిర్వహిస్తుంది. అయితే ఈ చైతన్య సహాయం లేనిదే జడమైన మనస్సు తానేమీ చేయలేదు. చైతన్యమో అచలమైనది కనుక ఈ మనస్సు లేనిది ఏమీ చెయ్యదు. అవినాభావ సంబంధమన్నమాట. అందువల్లనే పెద్దలందరూ అనేక రీతుల చర్చించి మనస్సు చిత్ జడాత్మకం అన్నారు. చిత్తు జడముల కూడికయే కార్యకారి అని చెప్పాలి. జడ శరీరము నేను అనదు, సత్తైన చిత్తు జనించదు. నడుమన దేహమంతగా నేను ఒకటి పుట్టును. ఇదే చిజ్జడ గ్రంథి బంధము. జీవుడు, సూక్ష్మ శరీరము, అహంకారము, సంసారము, మనస్సు మొదలుగా తలంచుము. మాస్టర్స్, తరువాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.